హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు రెసిపీ వచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేస్తున్నానండి. ఎలా చేయాలని చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. నా వీడియోస్ చూసిన వాళ్ళు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. రొయ్యలు తీసుకున్నాను. ఇవి తొక్క తీసేసి వేడి నీళ్ళు సాల్ట్ పసుపు వేసుకుని బాగా వేడెక్కిన తర్వాత నీటిలో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. తొక్క తీసి క్లీన్ చేసేసుకోవాలి ఈ రొయ్యలు మొత్తం. గోంగూర కూడా తీసుకున్నాను నేను. గోంగూర కూడా ఆకులన్నీ నీట్గా కట్ చేసేసుకుని ఒక ఆకు ఒక ఆకు తీసేసి నీట్గా కడిగేసుకోవాలి. మట్టి ఉంటుంది కదా, మట్టి అంతా పోవటానికి. రొయ్యలు ఇలాగా ఆయిల్లో రొయ్యలు నీటిలో పసుపు కొంచెం లైట్గా సాల్ట్ కరివేపాకు వేసి, నేను ముందు వీడియోలో పెట్టాను రొయ్యలు ఎలా చేయాలో అలా చేస్తాను ప్రాసెస్. నేను గోంగూర నీట్గా కడిగేసి గిన్నెలో పెట్టాను. ఇలాంటి హోల్స్ ఉన్న గిన్నెలో పెట్టుకోవాలండి, బెజ్జింగ్ గిన్నెలను. మనకు మట్టి ఇసుక ఏదైనా ఉన్నా తొందరగా పోతుంది. నీట్గా వచ్చింది. ఇలాగ కడిగేసుకుని మనకి బెజ్జలకి అదైతే చాలా బాగా ఈజీగా అయిపోతుంది మనకు పని. ప్రాసెస్ చూపిస్తున్నాను. రొయ్యలు ఉల్లిపాయలు ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టాను. కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, లైట్గా చింతపండు కూడా పెట్టాను నేను. చింతపండు కూడా లైట్గా వేసుకోవాలి, అంటే నీసు కదా, రొయ్యలు అంటే నీసే కదా, అందుకని లైట్గా చింతపండు వేసుకోవాలి. మనం ఏ నీసు కూర ఉన్నా మనం లైట్గా చింతపండు వేసుకోవాలండి. రొయ్యలు నేను ఆల్రెడీ రెడీ చేసేసాను, మొత్తం అన్నీ రెడీగా పెట్టాను. స్టవ్ వెలిగించి కళాయి పెడుతున్నాను. ఏదైనా సరే చేపల కూర అండి, మనం మనకి నీసు ఏది వండుకున్నా మనకి లైట్గా చింతపండు వేయాలి. అంటే టమాటా వేస్తున్నాను, గోంగూర పులపే అయినా లైట్గా, అందుకనే తగ్గించి లైట్గా వేస్తున్నాను. వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిరకాయలు కూడా 2 సీల్స్ కూడా వేసాను, కరివేపాకు. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోవాలండి ఉల్లిపాయలు.
లైట్గా సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు. సాల్ట్ అన్నది మనం ఇది ఉల్లిపాయలు బాగా మగ్గిపోవటాకే వేసాను ముందుగానే. ప్లేట్ పెడుతున్నాను. గోంగూర అంతా నేను ఇలా కట్ చేసేసుకున్నాను. ఎంత ఎంత చిన్నగా కట్ చేసుకోవాలి గోంగూర, ఇలా ఉండాలండి, ఆకులతో ఉండకూడదు. ఇలా కట్ చేసుకోవాలి చిన్నగా. ఎంత చిన్నగా సన్నంగా వచ్చిందో చూడండి. ఇలా తరిగేసాను మొత్తం. ప్లేట్ చేసి చూద్దాం ఉల్లిపాయలు ఎలాగున్నాయి. బ్రౌన్ కలర్ వచ్చింది లైట్గా. ఇలాగ ఉల్లిపాయ బాగా అయిపోవాలండి. మనం పచ్చి ఉల్లిపాయ బాగా మగ్గకుండా వేసుకోకూడదు. నేను రొయ్యలు వేసేస్తున్నాను. ఆయిల్లో రొయ్యలు, ఆయిల్ కూడా మగ్గాలి. రొయ్యలు కూడా వేసుకుని ఉల్లిపాయలు రొయ్యలు వేగనిచ్చుకోవాలి, బాగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ వాటర్లో ప్రాసెస్ అవ్వింది రొయ్యలు. ఎక్కువ టైం వేడి నీళ్ళు మనము ఇప్పుడు నీళ్ళు పెట్టుకుంటాం కదా, ఇది ఒకసారి ఏంటంటే మీరు నీళ్ళు పెట్టిన తర్వాత లైట్గా సాల్ట్ పసుపు వేసి రొయ్యలు మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మనం రొయ్యలు నీటిలో వేసుకోవాలి. ఆ వేడి నీటిలో పసుపు సాల్ట్ ఉన్న నీటిలో వేసుకోవాలి. అప్పుడు ఎక్కువ టైం ఉండకూడదు. ఎక్కువ టైం ఉన్నా మనకి రొయ్య అంతా విడిపోయినట్టు వచ్చేస్తుంది, మనకు curry చేసినప్పుడు పాడైపోయినట్టు వచ్చేస్తుంది. ఎక్కువ టైం ఉండకూడదు, లైట్గా ఒక నిమిషం ఉంచి తీసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను స్పూనుడు. ప్లేట్ పెడుతున్నాను. ఇవి ఆయిల్లోనే మగ్గాలి. నేను ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత చూసాను ఎలా ఉందని. ప్లేట్ తీసేసి బాగా మగ్గాయండి. టమాటాలు వేస్తున్నాను, పచ్చిమిరకాయ టమాటా వేస్తున్నాను. లైట్గా కొత్తిమీర, కరివేపాకు ఒక రబ్బ బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది రొయ్యల కూర అన్నది. రొయ్యలు గోంగూర పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది రొయ్యలు గోంగూర వండుకునేది ఉంటే.
ప్లేట్ పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత చూసాను నేను తీసి, ప్లేట్ తీసి. టమాటా బాగా మగ్గినట్టుంది. ఇలాగ ఆయిల్లోనే వేగాలి. ఒకసారి కలిపి చూస్తున్నాను నేను. పసుపు, కారం, 2 స్పూన్లు కారం వేసానండి. మనకు కారం ఎక్కువగానే ఉండాలి, రొయ్యలు కదా, కారం ఎక్కువ ఉండాలి లైట్గా. చింతపండు కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అన్నదంటే చింతపండు. ఎన్ని వేసినా పులప, చింతపండు వేసుకుంటేనే కదా బాగా పులప వచ్చేది. అందుకే అన్నీ వేసి చూడు నన్ను కూడా చూడు అన్నదంట చింతపండు. ఇలాగ వేగాలి, అన్నీ బాగా వేగాలి. అన్నీ మనకి ప్రాసెస్ అంతా పసుపు కారం మొత్తం అన్నీ రొయ్యలు బాగా మగ్గిపోవాలి ఆయిల్లోను. ప్లేట్ పెట్టేస్తున్నానండి. ఒక 5 నిమిషాల తర్వాత చూసాను. మనం వెంటనే వెంటనే అయిపోయింది అనుకోకూడదు. నేను ఆఫ్ చేసి వీడియో మళ్ళీ మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ పెద్దగా వీడియో అయిపోతుంది కదా, అందుకని తొందరగా అవ్వలేదు ఇది. ఎక్కువ టైం ఉంచుకోవాలి. రొయ్యలు ఆయిల్లో మగ్గాలంటే ఎక్కువ టైం ఉంచుకోవాలి. నేను తొందర తొందరగా చూపిస్తున్నాను, తొందరగా తొందరగా వండేస్తున్నాను అనుకోకండి మీరు, ఎందుకంటే ఎక్కువ లెంత్ అయిపోతుంది వీడియో అని నేను కట్ చేసి మళ్ళీ చేస్తున్నాను. ఇప్పుడు గోంగూర వేసేసుకోవాలి. నేను కట్ చేసాను కదా సన్నంగా తరిగి ఉంచాను, పక్కన పెట్టాను కదా, ఆ గోంగూర వేసేయాలి. ఇది ప్రాసెస్ బాగా అయిపోయింది అనిపించుకుని వేసుకోవాలి. లైట్గా కొత్తిమీర కూడా వేసానండి నేను. బాగా ఇవన్నీ కలవాలి.
మొత్తం మనకి వేడి తగిలికోది మనకి మెత్తమడిపోతుంది చూడండి గోంగూర. మనం అది కట్ చేసుకోకుండా వేసుకోకూడదు, ఆకులు కానీ పొడవుగా ఉంటుంది, అందుకని మనం కట్ చేసేసుకోవాలి, సన్నంగా కట్ చేసేసుకోవాలి. అయిపోయింది చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. మెత్తగా అయిపోయింది కదా అని curry అయిపోయినట్టు కాదు, చాలా టైం ఉంచాలి స్టవ్ పైన. ఎంత ఆకున్నా వేసినప్పటికీ చిన్నగా తక్కువ అయిపోయింది. అలా ఉంటుంది ఆకుకూరలో. సాల్ట్ చూస్తున్నాను, లైట్గా వేస్తానండి, సరిపోలేదు సాల్ట్. గరం మసాలా వేస్తున్నాను, లైట్గా వేస్తాను, తీసేస్తాను ఎక్కువైపోతుందని కొంచెం. ఆయిల్ ఇలా మగ్గిపోవాలి, ఇలా గోంగూర రొయ్యలు మొత్తం టమాటీ అంతా బాగా ఉడకాలి ఆయిల్లోనే. కొంచెం లైట్గానే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే వాటర్ ఎందుకు వేస్తున్నానంటే మనకి ఈ పులప అంతా గోంగూర పులప మనం వేసిన ప్రాసెస్ కారం సాల్ట్ మొత్తం పసుపు ఇవన్నీ వేసాను కదా, మసాలా అవన్నీ వేసాను, అవన్నీ రొయ్యి కూడా పట్టుకోవాలి. మొత్తం curry అంతా అవ్వాలంటే మనకు లైట్గా వాటర్ ఉండాలి, అందుకని తక్కువగా లైట్గా వాటర్ వేసాను. లైట్గా వాటర్ వేసేసి నేను ప్లేట్ పెట్టేసుకోవాలి. ప్లేట్ పెట్టేసుకుని చిన్న మంట పెట్టేసుకోవాలి మనం. అన్నీ కలవాలంటేనే కదా నీళ్ళు కొద్దిగా లైట్గా వాటర్ వేసుకుంటేనే మనకి ప్రాసెస్ అవునట్టు. ఇలాగంతా ఉడకాలి ఆయిల్లోను లైట్ వాటర్లోను మొత్తం అవ్వాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, ఎక్కువ వాటర్ వేసుకున్నా బాగోదు, టేస్ట్ ఉండదు. నేను ప్లేట్ పెట్టి చిన్న మంట చేసేసాను. తర్వాత చూస్తున్నాను, అబ్బా చాలా కమ్మగా స్మెల్ వస్తుంది, బాగా వాసన, బాగా స్మెల్ వస్తుంది. ఇలా ఆయిల్ పైకి రావాలి curry అన్నది అప్పుడు అయిపోయినట్టు మనకి curry ఇలా పైకి రావాలి ఆయిల్. చూడండి ఇదిగోండి ఎలాగొచ్చిందో ఆయిల్, ఇలా రావాలి.
బాగా స్మెల్ వస్తుంది, చాలా బాగా స్మెల్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు వేసాను లైట్గా, కొత్తిమీర. ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడైనా సరే మనం గోంగూర వండుకున్నా మనకు రొయ్యలు గోంగూర ఏదైనా కర్రీకి గోంగూర కాకు కదా, పెద్ద గిన్నె పెట్టుకోవాలి. నేను ప్లేట్లో తీసుకున్నాను, అన్నం పెట్టుకున్నాను, గిన్నెలో తీసానండి. ఎంత బాగుందో. ఇలాగ వచ్చే ఇలా ఆయిల్ పై చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా రావాలండి curry. వాటర్ వాటర్గా నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, లైట్గా వేసుకోవాలి, నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు. టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. సూపర్ స్మెల్ అదిరిపోతుంది స్మెల్ మట్టుకి, నోరు ఊరుతుంది. gonguraroyyalu నోరు ఊరుతుందండి. అబ్బా అసలు ఏమీ లేకోకుండా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇలాగ చేసుకోవాలి curry. నోరు ఊరుతుందండి, పుల్ల పుల్లగా రొయ్యలు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఒకే ఒక్కసారి నేను ఎలా చేసుకున్నానో అలా చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నోరు ఊరిపోతుందండి నాకు, పుల్ల పుల్లగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. Super super super. అసలు ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలి చెప్పాలనిపిస్తుంది, అంత బాగుంది. ఒక్కసారి ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
పుల్ల పుల్లగా తిని కొలిది తినాలనిపిస్తుంది, అంత బాగుంది. సూపర్ సూపర్ సూపర్, అంత బాగుంది. గోంగూర వేసినట్టే లేదు, అంత మెత్తగా అయిపోయింది curry. గ్రేవీ కింద ఇచ్చేసింది మొత్తం. చాలా బాగుంది curry టేస్టు. సూపర్.